Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి కర్నూలు డిస్టిక్ ఏపీ ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళకి అట్లా మా ఛానల్ చూస్తున్నట్టయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలార్ పేరు చూస్తున్నారు కదా.
అవును.
ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
కడాల మలుపులను.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి అరవై ఐదు అన్న.
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు.
ముర్రలతో ఉన్నాయి, రెండు ముర్రలతో ఉన్నాయి.
రెండు కూడా కాయలతో ఉన్నాయి. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దేవనకొండ మండలం, దేవనకొండ.
ఊరు దేవనకొండ వాసిస్తులే. ప్రెజెంట్ లొకేషన్ దేవనకొండ మండలం, కర్నూలు జిల్లానే. రైతులేనా?
రైతులేనా.
ఏనా అప్పుడప్పుడు ఏమైనా గిరక బండి వేసినారా?
బేటాలు వేస్తామన్నా, వేస్తున్నాం.
వేస్తున్నారా? రైతులు వేసుకుని కట్టుకొని చూసుకోవచ్చు.
కట్టుకొని చూసుకోవచ్చు guarantee.
Right, మీ నెంబర్ చెప్పండి.
Nine six double six six three six three one five.
Nine six double six six three six three last one five. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి సరేనా? సేల్ అయిపోయినట్టున్నది, కట్టేసి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినా నేను కాడి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభైగా చెప్తున్నాయా?
ఒకటి నలభై చెప్పిన. కడాలు మలుపు
మొలుపులలో ఉన్నాయి. గెలల గురించి ఏం చెప్తారు?
బాగుంది.
రెండు కూడా బాగుపోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడి.
నీకు వాట్సాప్ పెట్టాము ఏంది?
తుమ్మలంబీడు వాసస్సులు ఇవి. వీళ్ళు ఓనర్స్ అక్కడ బయట ఉంటారు, ఖచ్చితంగా అనుకుందాం. ఏం చెప్తున్నాను ఇవి రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు. కానీ పళ్ళు కడపళ్ళు వేసినాయి. కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీ కాటన్. ఏం చెప్తున్నారు rate?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదుగా చెప్తున్నారు. వీటిదేనా బేరం జరుగుతున్నదా? బేరం వీటిదేనా?
రేట్లు
వీటిదే కదా బేరం. ఏ ఊరు మనది?
మనది చక్రాల పక్కన కురలదడ్డి.
ఏ ఊరు?
కురవలదడ్డి.
కులాల దొడ్డే. భరోసా బాగున్నాయా? రైతులేనా? ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
తొంభై ఆరు యాభై రెండు డెబ్బై నాలుగు అరవై తొమ్మిది అరవై తొమ్మిది తొంభై.
తొంభై ఆరు యాభై రెండు డెబ్బై నాలుగు ఎనభై తొమ్మిది అరవై తొమ్మిది లాస్ట్ తొంభై. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నెంబర్ అయితే ఉంది, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
నిండు కుండల్లో ఉన్నాయి, పర్లేదు. ఈ వారం వారం ఈ వారం కొంచెం పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దు సొమ్ము తక్కువ కనిపిస్తుంది, కానీ వచ్చినంతలో మంచి సైజులే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు ఈ రేటు? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కలిపినాను.
రెండు కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చాను?
నిర్ణీకరణ బాగున్నాను.
నిరణికి. జిల్లాలో
తొమ్మిది నాలుగు సున్నాలు అరవై ఎనిమిది నాలుగు వందల డెబ్బై రెండు.
తొమ్మిది నాలుగు సున్నాలు అరవై ఎనిమిది నాలుగు వందల డెబ్బై రెండు. చెప్తున్నాను నేను కాడి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను.
లక్ష ఇరవై చెప్తానా?
ఏమైనా పళ్ళు?
కడలు.
రెండు కూడా కడపలలో ఉన్నాయి ఈ కాడి కానివ్వండి. అలానే మరి ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి ఐదు చెప్తాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు కాను. ఇవి పళ్ళున కడపలలో ఉన్నాయి.
ఇవి కడలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జొన్నగిరి.
జొన్నగిరి వాసస్సులో, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రెండు చేతులేనా
మూడు జతలు ఆరు.
అవి కదా? రైట్. చూపిస్తారా?
చూపిస్తాం.
కట్టి చూపిస్తామంటారు.
పడుతుంది. ఎద్దులు పట్టుకుంటే ఏమవుతుందిలే.
కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు రేటు? వన్ లాక్ ఫిఫ్ పదైదా? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయి? కలిపినాయి. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
Jonnagiri.
Jonnagiri వాసస్సులు, తుగ్గలి మండలం, Kurnool.
Double nine five one five one nine eight four one six seven.
Double double nine five one nine eight four one six seven. కూడా ఏం చెప్తున్నారు ఇవి రేటు?
తొంభై.
నైంటీ థౌసండ్ ప్రైస్, మరి తొంభై వేలుగా చెప్తున్నారు. కలిపినాయి?
కలపలేదు.
గిలాలు బాబోతున్నాయా?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది పెట్టినా.
Tummalambeedu. Number six three zero one one six eight two last two nine.
Number six three zero one one six eight two two nine.
ఈ విధంగా కనిపిస్తున్నాయి, మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
కలిపినది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది అక్కడ లాంగ్ తెచ్చినాం, లాంగ్ తెచ్చినాం అంటే మాది అలిగేరి.
ఎవరు మీదే ఊరునా? హళిగేరి వాసస్సులు, ఆలూరు ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నా గెలలో బాపోతుంటారా?
భరోసా ఇటుగా మేరలేదు.
అంతే అంటారు. జబర్దస్నా దాంట్లో ఏముండదబ్బా. ఆరిని అవునా? మీ పేరునా?
గర్జప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలిగారి.
అలిగారు వాసేస్తులేనా? మీవేనా కాడివే?
కాదు, ఏరే వాళ్ళు.
అవునవునా? మరి ఈ వారం సంతకు చూనికి వచ్చినారా కొన్నికి వచ్చినారా?
కొన్నికి వచ్చినాము.
కొన్నికే వచ్చినారా? మార్కెట్ అంతా చూసిరా?
మార్కెట్
ఎట్లున్నది అంటారు ఎద్దులు కానీ రేట్లు కానీ?
సరుకు బట్టి.
సరుకు బట్టి రేట్లు ఉన్నాయంటారు. ఈ వారం పర్లేదు అంటారు ఎద్దు సొమ్ము అయితే?
పర్లేదు.
రేట్లు
రేట్లు ఎక్కువ రేట్లు చెప్తారు.
రేట్లు అయితే కొంచెం అయ్యే ఉన్నాయంటారు.
పైస
మంచి మాటే మరి.
తొంభై మూడు తొంభై ఇరవై ఏడు ముప్పై మూడు తొంభై తొమ్మిది
తొంభై మూడు తొంభై ఇరవై ఏడు ముప్పై మూడు లాస్ట్ తొంభై తొమ్మిది. ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులు చెప్పిన మేరకు కొంచెం రేట్లు అయితే రైస్ మీదే ఉన్నాయనే చెప్తున్నారు. మరి ఇవేం చెప్పినా కాడి?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు కాను. ఈ పెద్దవి ఏం చెప్పినారు అవి?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు.
తొంభై
ఏమైనా పళ్ళు ఉన్నాయా అవి?
ఆరు బళ్ళు.
రెండు ఆరులోనే ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్యాపులు.
ప్యాపిలి వాసస్సులు, నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine
number చెప్పండి.
nine three nine zero two five two five four five nine seven
Nine three nine zero two four two five four five last nine seven. నిదానంగానే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి నచ్చిన రైతు సోదరులు.
ఇవన్నీ మా
అన్న మొత్తానికి ఈ మూడు జతలు కదా, అవి కూడా పది ఐదు కాడీలు పది ఎద్దులట.
మొత్తం పది ఎద్దులు.
ఆ జతలు ఒకటి రెండు అవతల సైడ్ మూడు ఇవి. వీటితో పాటు అలానే ముఖ్యానికి ఇవి కూడా వారివే. నన్న కాడే
ఒకటి డెబ్బై
వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలు కాను. ఏనా పళ్ళు మలుపులలో ఉన్నాయి. మొత్తానికి ఈ జతలో ఏ జత నచ్చినా ఆ నెంబర్ అయితే ఇచ్చారు, నేరుగా మాట్లాడుకో. ప్యాపిలి వాసెస్ అంకలప్ప గారు, నంద్యాల జిల్లా. సేల్ అయిపోయినట్లున్నాయి, కట్టేసి వెళ్ళారు. ఈ కాడితో పాటు అవి కూడా. అవునవునా? ఇవే ఇవేం ఇవేం చెప్పిన రేటు?
ఇవి ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు కాను.
పోదు ఉండు,
బాగా తెల్లది బాగానే కనిపిస్తుంది ఎద్దు.
బండి కట్టేస్తానండి.
అయిపోయాయి కదా, రండి. నా కాడి ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు కాను.
ఒకటి యాభై చెప్పు.
ఇంతకుముందు మీరు పట్టుకునేటివి అవి అవి ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand.
అవి ఒకటి యాభై ఐదు.
రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మిలంబీడు వాసస్సులు. గెలలు రెండు జతలు బాబోతున్నాయా?
సోమశేఖర్.
సోమశేఖర్. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. జొన్నగిరి వాసస్సులు.
అడుగుదాం రా.
హరే రామ్, పర్లేదు. కడివిలో వాసస్సులు పోయి వాటి వివరాలు కూడా సేకరిద్దాము. ప్రస్తుతానికి గెలం భరత్ చూడడానికి బయటకు వెళ్తున్నారు. పోయినా డబ్బు అలా చెప్పిన మేరకు ఇప్పుడు మనకు కనిపిస్తున్న కాడి లక్ష నలభై ఐదుగా ఇచ్చేసామని చెప్తున్నారు.
ఒకటేనా మలుపులు
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? మొలపల్లిలో ఉంది. యా పక్క వస్తే గెలని కాను కుడిపక్క గ్యారెంటీనా?
సే పక్క వస్తుంది, కుడి పక్క గ్యారెంటీ.
రేట్ ఏం చెప్తున్నారు?
యాభై ఎనిమిది చెప్పినాను.
ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మినిగేరి.
బినిగేరి వాసస్సులు, ఆస్పరి మండలం. కది ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు కనిపిస్తుంది.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు రెండు
ఏనా ఒకటే ఉందా ఇది ప్రస్తుతానికి? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది.
కలిపింది. ఏం చెప్పిన rate?
అరవై ఎనిమిది.
Sixty eight thousand price, మరి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఇంకెట్లా ఉంది ఇది. ఆ పక్క వస్తుంది సేద్యానికి
చేతానికి ఏడం పక్కి ఏడం పక్క
గేడం పక్క గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
దూదేకొండ.
దూదేకొండ వాసస్సులు. ఇక్కడే మనం పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? చెప్పండి.
నంబర్ చెప్పాలా? ఏడు సున్నా రెండు ఇరవై ఏడు ముప్పై మూడు తొంభై మూడు.
డెబ్బై ఏడు సున్నా రెండు ఇరవై ఏడు ముప్పై మూడు లాస్ట్ తొంభై మూడు. ఇక ఈ సింగిల్ ఎద్దు కానివ్వండి. ప్రస్తుతానికి ఇవేం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై చెప్పినాడు.
ఈ వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు కానీ ఇవి గెలలు బాబోతున్నాయా?
బాబు
సేమ్ ఊరేనా? ఒకరిదేనా? ఇద్దరు ఒక ఊరేనా?
ఆయన వేలే.
ఆయనవేనా? ఆ కాడి కానీ సింగిల్ కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కూడా రెండు ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్పిన rate?
లక్ష పది
One lakh ten thousand price, మరి లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
గ్యారంటీ.
చేయడానికి ఎక్కడి నుంచి వచ్చారు?
కిలో పూర్తి.
బెలగల పక్కన, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా, పులకుర్తి వాసేస్తారు. తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది లాస్ట్ ముప్పై ఏడు.
యాభై రెండు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి
ఏ ఒకటి అమ్ముతువా? ఒకటి అమ్ముతువా?
మనకు. ఏం చెప్పినా నా కాడి? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు కలిపినాయా?
అన్ని కలిపి గ్యారెంటీ భరోసా.
భరోసా బాగున్నాయా గిలాలో? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మధురే.
మధిర వాసస్సులు. అయితే తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు లాస్ట్ యాభై రెండు అట.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు.
ఈ విధంగా ఉన్నాయి.
సేల్ అయిపోయాయి ఇవాళ. ప్రస్తుతానికి ఎడుగా మంచి సైజులో ఉన్నాయి కాడ ఇవి.
ఉమ్, ఉమ్.
ఇవేనా? ఏం చెప్పినారు rate?
ఒకటి ఎనభై ఐదు చెప్పు.
One lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఉమ్.
మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆ, కొల్ల కడమల.
మీ పేరు పెద్దయినా?
ఆ?
మీ పేరు?
నా పేరు చిత్తప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాప్తాడు.
రాప్తాడు వాసెస్లు, మన అనంతపురం జిల్లానా?
ఉమ్, ఆ.
అవునవునవునా.
ఉమ్.
వ్యాపారమా రైతులా?
వ్యాపారము రైతులు కూడా.
రైతుల దగ్గర తెచ్చి వ్యాపారం మాదిరి చేస్తుంటారు అన్నమాట. ప్రస్తుతానికి భరోసా ఏం చెప్తారు గిలాల గురించి?
ఆడ కట్టుకోయిండ్రు, చెప్పినాం బరేస్ వాళ్ళు ఎట్లా గ్యారెంటీ.
గ్యారంటీనా చేద్దానికి? రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు పద్దెనిమిది ఎనభై ఆరు యాభై మూడు నలభై ఆరు.
తొంభై ఆరు పద్దెనిమిది ఎనభై ఆరు యాభై మూడు నలభై ఆరు. ఫస్ట్ టైమా మన పత్తికొండ మార్కెట్కి అప్పుడప్పుడు వస్తుంటారా?
ఆడే వస్తుంటాం పా.
వస్తుంటారా? రైట్.
ఓకే.
ఎన్ని పళ్ళునా? కడపల్ల మొలుపులలో ఉన్నాయంటారు. One lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా కడపల వరుసలో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి. ఏనా మూడు జతలు మీవేనా?
అవునా?
ప్రస్తుతానికి నట్ట నడుము ఉండేటివి ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా నట్ట నడుము ఉన్నటువంటి జత.
ఒకటి ముప్పై.
అవునా, చూస్తుంటారా?
కడమలపు.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
కాడే కడమలపు వేసినవి మలపులో.
మొలపులలో ఉన్నాయి. ఇవేం చెప్పినారు?
అవి ఒకటి ముప్పై, ఇవి ఒకటి ఇరవై ఐదు.
ఇవి ఇవి One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఇవి కడపల్ల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు మొత్తానికి?
తుమ్మడి పిండి
తుమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
అవి ఒకటి పదహైదు.
చివరివి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి మూడు జతల గురించి భరోసా ఏం చెప్తారు?
అన్నీ గ్యారంటీ.
సేద్యానికి లొకేషన్కి రైతులు ఇంటికాడికి వస్తాం, భరోసా చూసి కొద్దిపాటి బేరాలు మాట్లాడుకోవచ్చు అంటారు.
చేద్దాం, మాట్లాడుకోవచ్చు, కట్టి చూసుకోవచ్చు, గ్యారంటీ ఇస్తాము. అన్ని రకాలు చూసుకో పెట్టుకోవచ్చు.
ప్రస్తుతానికి మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
పరశురాముడు. డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి ఈ మూడు జతలు. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. మీవేనా? ఇట్లే పోతారా భరోసా? ఇది ఎంత హుషారుండో సంతలోనా? భరోసా బాగానే చూస్తున్నాను, ఏడ కూడా ఒక నిలబడట్లే మరి కాడే. ఇట్లా ఉన్నాయా భరోసా కూడా?
ప్రస్తుతానికి కాడిపైన రేట్ అయితే చెప్పినారనా? One lakh twenty five thousand దేశీయ బ్లాక్ పేర్ ఫ్రెండ్స్. మరి నల్లమాసం సీమ కాడి కనిపిస్తున్నా మనకు లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు రేట్ అయితే. ప్రస్తుతానికి పళ్ళు ఏమైనా ఉన్నాయా? కలిపినాయి కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఆలూరు పక్కన పల్లెలో ఆలూరు వాసెస్లు, ఆలూరు వాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి <clears throat> మీ నెంబర్ చెప్పండి. తొంభై ఐదు ఎంత డెబ్బై మూడు యాభై ఏడు ప పన్నెండు యాభై. అలానే మన రైతు సోదరులకు ముఖ్యంగా కొప్పులు ఎక్కడ తెచ్చారన్నా? మీరు సపరేట్గా చేపించినవే? ఎంత ఖర్చు అయిందో ప్రస్తుతానికి రైతులకు ఒక మాట. వెయ్యా? ఐదు వేలా? వాయ బో, మంచి డిజైన్లో ఉన్నాయి కొమ్మి కుప్పీలు అయితే. ఆయన ఐదు వేలు అని చెప్తున్నాడు, మరి మీ ఇష్టం. ఈ విధంగా బాగానే ఉన్నాయి అన్నా. ఇరవై ఐదు అని చెప్పినా, ఒకటి ఇరవై ఐదు. ఇంతకుముందు తుమ్మలంబిడి వాసెస్లో మూడు నెట్లలో ఉన్న ఒకటి సింగిల్ అయితే బయట పట్టుకొచ్చినారు దీన్ని. అదే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఎద్దైతే తక్కువ కానీ వచ్చినంతలో కానీ అన్ని మంచి సైజులనే చెప్పుకోవచ్చు
అడుగు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మీ రేట్కి నేను చెప్తున్నాను. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై చెప్పినాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు.
అది కడమలుపు, ఇది కలిపిందన.
అవునా? గెలలు భరోసా బాగున్నాయా?
గెలల భరోసా ఇది సై పక్క, అది ఎడ పక్క.
ఏడం పక్క అంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మన తుమ్మలవీడి నుంచి వచ్చినామన్న.
నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అంటే ఈ విధంగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక్కడ తుమ్లంబిడి వాసెస్లు రెండు జతలు సేల్ అయిపోయినట్టు మరి కట్టేసి వెళ్ళారు. ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏ జతలు వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఆయన బాగున్నారా? బాగున్నాం బాగున్నాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.